హలో గాయ్స్, మేమైతే అయోధ్యకు వచ్చేసినాం కుంభమేళ నుంచి డైరెక్ట్. చెప్పిన కదా లాస్ట్ వీడియోలోనే, కుంభమేళ ఒకటే కాదు అయోధ్య కాశీ కూడా వెళ్తున్నాం ఈ ట్రిప్లో అని. మనకంటే ముందున్న కార్ మనోళ్ళది, వచ్చేసిర్రు, దర్శనం కూడా అయిపోయింది వాళ్ళది. మేము 12 అవర్స్ ట్రాఫిక్లో చిక్కున్నాం, చెక్ పోస్ట్ పడిందనమాట దారిలో. ఇక ఇక్కడైతే 100 రూపీస్ కార్ పార్కింగ్కి ఇచ్చేసి పార్క్ చేసేసినాం కారు. ఇక్కడ నుంచి ఒక 7 to 8 kilometres దాకా ఏ ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ లేదు. బైక్స్ అవి ఇవి ఉన్నాయి అనుకుంటా, మధ్యలో చూడాలి ఉన్నాయో లేవో. నేను ఈ వీడియోలో మీకు టెంపుల్ నైట్ వ్యూ ఎలా ఉందో మొత్తం లోపల కూడా చూపించాను. ఖచ్చితంగా వీడియో ఎండ్ దాకా చూడండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన అన్న ఒక షార్ట్ కట్ చెప్పిండు అనమాట. ఆల్రెడీ దర్శనానికి వెళ్ళారు కదా, మళ్ళీ రమ్మంటే రాలేదు. ఈ రైల్వే స్టేషన్ సైడే ఉందన్నారు షార్ట్ కట్, కాకపోతే ఇక్కడి నుంచి వెళ్తుంటే ఇక్కడి నుంచి ఎగ్జిటే ఉంటుంది, ఆల్మోస్ట్ ఉండదని చెప్పారు. ఇక రైల్వే స్టేషన్ చాలా బాగుంటుందంట, పోదామన్న టైం లేదు. ఇక నడవడం మొదలుపెట్టినాం. ఇంకో ఆటోలు బైక్స్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. 200 to 300 తీసుకుంటుర్రు. ఇంకెందుకులే అని నడిచినాం. దీనివల్ల ఒక బెనిఫిట్ ఉంది, అయోధ్య నగరం అంతా తిరిగినట్టు. ఈ తాతను చూసే భయం అయింది, కట్టె తీసుకొని కొడతాడేమో అని. మెల్లమెల్లగా సరే ఈ తాతతో కొంచెం ముచ్చటేసిన, ఆయన ఎలా వచ్చిండు, ఎంతమంది వచ్చిర్రు అన్నీ చెప్పిండు. ఆయన మాటలలోనే వినండి.
मेले को गया?
हाँ, कुंभ मेले से आ रहे हैं।
किधर कुंभ मेला है?
ये इलाहाबाद।
इलाहाबाद।
गया। संगम में स्नान किया।
स्नान किया?
हमारा कल अच्छा, चलो बढ़िया है।
मैं तेलंगाना से आ रहा। कुंभ मेला हो गया हमारा भी स्नान।
चलो बढ़िया है।
गंगा यमुना के साथ।
नहीं नहीं।
हाँ, संगम गई।
हाँ, संगम।
हाँ, हम 11 मेंबर आया पूरा तेलंगाना से।
चलो अच्छा, बढ़िया है।
हाँ, 1100 डिस्टेंस है, उतना दूर से आया तुमको।
अब हमारे यहाँ से सोई 1000-1200 किलोमीटर पड़ता है। हाँ,
1000 किलोमीटर से आया तू भी?
1000 किलोमीटर।
अकेला है?
हाँ, अकेला।
अकेला?
ये वहाँ आसपास के लोग।
నాకు హిందీ అంత ఫ్లూయెంట్గా రాదు, అదే సగం సగం తోడా తోడా అంటారు కదా, అంతే వచ్చు. అందుకనే తాతతో అట్లా మాట్లాడినా, ఏమనుకోకురి. ఇక సరియు నది ఇందాక పక్కన కనిపించింది మనకైతే. సరియు నది నుంచి నడుచుకుంటూ ఇలా వెళ్ళి ఈ దిమ్మెమ్మటి సైడ్కి నడుచుకుంటూ పోతున్నాం. వెనక వాటర్ కనిపిస్తున్నాయి కదా, అక్కడనే మనం స్నానం చేయబోతున్నాం ఇప్పుడు. అవి కూడా సరియు నది వాటరే, నదుల నుంచి ఇక్కడికి పంప్ చేస్తారు అనమాట. ఇదంతా చిన్న ఘాటు, స్విమ్మింగ్ రాని వాళ్ళకి, హైట్ చాలా తక్కువ ఉన్న వాళ్ళకి, చిన్నపిల్లలకు కూడా ఏం కాదనమాట. చూస్తానికి నార్మల్గానే అనిపిస్తున్నాయి వాటర్, కానీ ఫ్లో బాగానే ఉండే అనమాట. కాళ్ళు లేపితే కొట్టుకుపోతారు. ఇక మీకు ఇదంతా ఖచ్చితంగా చూపించాలని సెల్ఫీ స్టిక్ తీసుకొని డైరెక్ట్ వాటర్లోకి దిగిన. ఎట్లయినా లోతు తక్కువనే ఉండే కాబట్టి ఏదైతే అదైందని. చూడండి వ్యూ ఎంత బాగుందో. ఇక్కడ మ్యాజిక్ ఏందో కానీ గంగా నదిలో స్నానం చేసినప్పుడు, ఈ సరయూ నదిలో స్నానం చేసినా కానీ చాలా పీస్ఫుల్గా ఉండే. ఈ చిన్నపిల్ల మేము స్నానం చేస్తుంటేనే వచ్చేసింది అనమాట, ఇవి కొనుక్కోండి అని. సరే తీసుకున్నాం. ఇక ఇక ఫీల్ వేరే ఉంటుండే దీపాన్ని ఇచ్చిపెడుతుంటే జై శ్రీరామ్ అని గట్టిగాని ఇచ్చిపెట్టేసినాం.
జై శ్రీరామ్.
Proud to be Hindu. ఇక చూడండి పబ్లిక్, కుంభమేళ పబ్లిక్ అంతా ఇక్కడనే ఉర్రు, ఇక ఎక్కడ లేరు. కుంభమేళ నుంచి అయోధ్యకు వస్తారు, ఎందుకంటే కుంభమేళ నుంచి అయోధ్య దగ్గర, అయోధ్య నుంచి కాశీ దగ్గర. ఇక ఇక్కడ నుంచి అయితే మేము హనుమాన్ టెంపుల్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం ఇప్పుడు. ఇక్కడ నుంచి ఇంకో 2 కిలోమీటర్స్ దాకా ఉంది నడిచేది. నడుస్తూనే ఉన్నాం జై శ్రీరామ్ అనుకుంటా అనుకుంటా అనుకుంటా. ఆ ఫీల్ వేరే ఉండే అనమాట. అంతమందిలో జై శ్రీరామ్ అనుకుంటూ పోతుంటే అది ఎక్స్పీరియన్స్ అయినప్పుడే తెలుస్తుంది మీకు ఎవరికైనా. ఇక్కడ నుంచి హనుమాన్ గుడికి వెళ్ళే దారి మొదలైందనమాట. వెళ్తూనే ఉన్నాము. వెళ్తప్పుడు హనుమాన్ దగ్గరికి ప్రసాదం లెక్క ఒక స్వీట్ బాక్సును ఒక పూలదండ అయితే తీసుకున్నాం మధ్యలో. చూడండి నడిచి నడిచి చాలా నీరసం అయిపోయినాం. కానీ ఎండ్ ఆఫ్ the వీడియోలో చూడండి దర్శనాలు అయిపోయినాక ఎంత ఎనర్జీ ఉంటుందో ఫేస్లో. ఇదే మన హనుమాన్ గుడికి ఎంట్రన్స్. చూడండి ఆ స్వీట్ బాక్స్ నలిగిపోకుండా పూలదండ నలిగిపోకుండా జాగ్రత్తగా పైకి లేపి మరి పట్టుకున్నాము నలుగురము. అసలుకి కాలు పెట్టే సందుగుండ లేదు, ఇసుక రాలేదంటారు కదా జనాలు, అలా అట్లుండే. హనుమాన్ దర్శనం అయిపోయింది. అక్కడ ఫోన్ ఎలో చేయలేదు, తీయలేదు వీడియో కూడా నేను దర్శనానికి వెళ్ళే ముంగల. ఇక అయోధ్యలో రామ మందిరంకి అయితే ఎంటర్ అయిపోయాము. చూస్తురు కదా టెంపుల్ ఇంకా కడుతూనే ఉర్రు. ఇంకా second floor third floor complete కావాలి. ఇప్పుడు ఓన్లీ బాలరాముని గుడి ఒక్కటే కంప్లీట్ అయింది. చూడండి వావ్, జనాలు ఎక్స్పీరియన్స్ చేయండి ఇక మీరు. ఇక జై శ్రీరామ్ ఒక్కటే ఉంటుంది ఇక్కడ నుంచి, ఏ వీడియో ఏది ఉండదు అనమాట. మేము కూడా అదే ట్రాన్స్లో ఉండిపోయినాం. ఈ వీడియో ఇక్కడ నుంచి నా వాయిస్ కట్ అయిపోతుంది, ఇక ఒరిజినల్ వీడియో వాయిసే వచ్చేస్తుంటుంది. చూడండి టెంపుల్ ఎంత బాగుందో లోపల.
ఫైనల్లీ రాముని దర్శనం అయితే అయిపోయింది, బాలరాముని. అమ్మా, యాజ్ ఎ హిందూగా ఇది ఒక పెద్ద సక్సెస్ అనే చెప్పాలి.
ఇలా నుంచి ఇలా తొంగని వెళ్ళాలన్నమాట.
మీకు వీడియో మధ్యలో చెప్పిన కదా, దర్శనం అయిపోయినాక చాలా ఎనర్జీ ఉండేది, అది నాకు కూడా తెలియదు. అంతసేపు అయితే ఒక కాళ్ళు వస్తున్నాయి, ఏం తినలేదు ఇవన్నీ ఉండే. దర్శనం అయిపోయినాక మాత్రం ఫుల్ ఎనర్జెటిక్ అయిపోయినాం. ఇక మా వాళ్ళు ఎక్కడో దోలాడుతున్నారు, నేను వీడియో తీసే బిజీలో వాళ్ళని చూడడం మర్చిపోయినా. ఇక అయితే అయోధ్య నుంచి ఇక కాశీకి బయలుదేరుతున్నాం. ఎన్నో ఒక్కడ తినాలి, మార్నింగ్ నుంచి ఏం తినలేదు. Next video is about Kashi అనమాట. Please subscribe our channel Zindagi vlogs.